హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చిన్న మాట. నిందలు వేసేవారిని నిలదీయకండి. ఎందుకంటే తిరిగి ఆ నిందలు మీ మీదే వేస్తారు. వాళ్ళ తప్పులు కప్పిపుచ్చుకోవటానికి తిరిగి నిందలు మీ మీదే వేస్తారు. అలా అని ఎన్నినాళ్ళు నటిస్తూ ఆ నింద వేస్తారని భరిస్తూ ఉంటారండి? ఏదో ఒకరోజు ఆ సహనం ఓర్పు నశిస్తే అడవిలో పులిలాగా పైకి దూకి పీక పట్టేసి నరికి చంపి తినే పరిస్థితి తెచ్చుకుంటారు ఆ నిందలేసేవాళ్ళు. ఆ టైంలో ఎవ్వరు కాపాడలేరు వాళ్ళని. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎదటి మనిషిని నిందించేటప్పుడు మనం ఏం చేస్తున్నాం, మనం ఎలా మాట్లాడుతున్నాం, మన మాట తీరు ఏంటి, మనం ఎందుకు ఇలా నిలదీస్తున్నాం అనేది ఒక ఆలోచన ఉంటే ఏ మనిషితో ఏ మాట ఏ సమస్య ఉండదండి. అది గుర్తుపెట్టుకోవాలి. మన మాటే మనకు మంచి, లేదంటే సమాజంలో తిరగటానికి కూడా ఉండదు.